చూడండి.
వాళ్ళు వస్తా ఉన్నారు.
సంఘానికి మాకు చెప్పొచ్చు కదా, సంఘం మాది మాకు ఏ రోజు ఏమంటే పూలు అలా సాయి కూడా ఇస్తుంది. సాయి
నరేష్ ఎప్పుడు బయలుదేరావు? ఉదయం ఎన్ని గంటలకు బయలుదేరావు?
నుంచా? అక్కడ బయలుదేరింది ఒంటి గంట.
మధ్యాహ్నం ఒంటి గంట బయలుదేరావా? మురికి వచ్చి నువ్వా?
కోరమా నుంచి సంఘానికి అరటికాయలు లోటుకు వస్తున్నాము. ఇక్కడ డీసీపల్లి సమీపంలో సమీపంలో టైర్ బరస్ట్ అయిపోయింది, పేలిపోయింది టైరు. శబ్దం స్పష్టంగా వినపడింది. వినపడగా నేను స్లో చేశాను. అప్పటికే సైడ్ లాగేసింది. ఇంకా ఇంకా వదిలేస్తే ఆ పైకి పడిపోద్దని చెప్పి నేను రోడ్డు మీదకి లాగాను.
జేవిఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. వెయ్యి రూపాయలకే మూడు జీన్స్ ప్యాంట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు షర్ట్స్, వెయ్యి రూపాయలకే ఐదు రియాన్ టాప్స్, వెయ్యి రూపాయలకే నాలుగు బ్రాండెడ్ నైటీస్, పన్నెండు వందలకి రెండు క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, వెయ్యి రూపాయలకే నాలుగు కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, మూడు మార్బల్ షిఫాన్ శారీస్ నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలకే. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. J V R shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
వాళ్ళు వస్తా ఉన్నారు.
సంఘానికి మాకు చెప్పొచ్చు కదా, సంఘం మాది మాకు ఏ రోజు ఏమంటే పూలు అలా సాయి కూడా ఇస్తుంది. సాయి.